నమస్తే KADAPA VARTHA. 10వ తరగతి పరీక్షా పత్రాల లీకుపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు జి వలరాజు డిమాండ్ చేశారు. ఈ కుంభకోణంలో అసలు సూత్రధారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని వారు ఈ రోజు డిఈఓ ఆఫీసు మరియు ఆర్జేడీ ఆఫీసు ఎదుట ధర్నాలకు దిగారు. వేంపల్లె ప్రైవేట్ స్కూల్ యాజమాన్యంపై వైసీపీ నాయకుల ఒత్తిళ్ల కారణంగానే పాత్రధారులపై కేసులు లేకుండా చేశారని వీరు ఆరోపిస్తున్నారు. ప్రైవేటు విద్యా సంస్థల స్వలాభం కోసమే ప్రశ్నాపత్రం లీకేజీ జరిగిందని వీరు అంటున్నారు. సాక్షాత్తు డిఈఓ గారే వేంపల్లెలో ప్రశ్నాపత్రం లీకేజీని పట్టుపడితే అక్కడి వారిపై చర్యలు ఏం తీసుకున్నారని వీరు అంటున్నారు. ఆర్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డిఎం ఓబులేస్ యాదవ్ కూడా ఈ రోజు ఆర్జేడీ ఆఫీస్ ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ సంఘానికి సంబంధించిన 15 కేంద్రాలలో ఈ పేపర్ లీకేజీ జరుగుతుందని, అందుకే వారికి అత్యధిక మార్కులు వచ్చాయని వీరంటున్నారు. పేపర్ లీకేజీ కుంభకోణానికి సంబంధించి రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ స్పందించి తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వీరు డిమాండ్ చేస్తున్నారు.
సభ్యులు విద్యాశాఖ మంత్రి ఎదుట అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 10వ తరగతి పరీక్షలు ఇవాళ జిల్లాలో నడుస్తున్న నేపథ్యంలో ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, జిల్లాలో గత 4 రోజుల నుంచి ప్రశ్నాపత్రాల లీకుల పేరుతో ఇవాళ రాష్ట్రంలో ఎక్కడా లేనట్టుగా ఒక కడప జిల్లాలోనే ప్రశ్నాపత్రాలు లీక్ అవుతూ ఉన్నాయి. జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లోన ఈ ప్రశ్నాపత్రాల లీకులు విశృంఖలంగా బహిరంగంగా పరీక్షలు ప్రారంభమైన 10 నిమిషాల మొదట్లోనే ప్రశ్నాపత్రాలు లీక్ అవుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవడంలో, నిర్ణయాలు తీసుకోవడంలో లోపభూయిష్టంగా ఉన్నారని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఏదైతే ఇవాళ పేపర్ లీకు విషయానికి సంబంధించి వారిపైన దర్యాప్తు చేసి కేసులు నమోదు చేశారో అలాంటి వారిపైన ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే విద్యార్థి మాస్ కాపింగ్కు పాల్పడితే విద్యార్థిని డీపార్ చేస్తారు, సస్పెండ్ చేస్తారు, 2-3 సంవత్సరాల పాటు పరీక్షలు రాసుకోవడానికి అవకాశం కూడా ఇయ్యరు. కానీ ఇవాళ ప్రైవేటు విద్యా సంస్థల్లో చెప్పినా, ప్రభుత్వ విద్యా సంస్థల్లో చెప్పినా, ఏ ఉపాధ్యాయుడు చెప్పినా తప్పు చేయకూడదు అనేటువంటిదే ఉపాధ్యాయులు నెరవేరుస్తారు. కానీ ఇవాళ ప్రశ్నాపత్రాలు లీకు ఓ పక్కన ఉపాధ్యాయులే చేస్తూ ఉన్నారు. అంటే విద్యార్థుల విజ్ఞానాన్ని వేల కోట్ల రూపాయల లక్షల వ్యాపార దందాలో ఇవాళ ప్రభుత్వ ప్రైవేటు ఉపాధ్యాయులు భాగస్వామ్యమై చేస్తూ ఉన్నారంటే వీరు చెప్పేటువంటి చదువులు వ్యాపారం కోసమా, విజ్ఞానం కోసమా, ఏ అంశాల కోసం బోధిస్తున్నారనేటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రైవేట్ భాగస్వామ్యమై ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే లీకుల వ్యవహారంలో ఉన్నారో ఆ యొక్క పాఠశాల గుర్తింపును రద్దు చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ భాగస్వామ్యం ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో ఆ ఉపాధ్యాయుల పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా. 10వ తరగతి ప్రశ్న 10వ తరగతికి సంబంధించినటువంటి ఏదైతే పరీక్షలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి మౌలిక విలువలు కాపాడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఏ ప్రైవేటు విద్యా సంస్థల్లో పొద్దున 5 నుంచి సాయంత్రం 8 వరకు 10వ తరగతి పేరుతో ఓ పక్క ప్రభుత్వ నిబంధనలు ఆదివారం సెలవు, సాయంత్రం లేకపోతే పీరియడ్స్ అనేటువంటివి లెక్క జమ లేకోకుండా ప్రభుత్వ నిబంధనలు తుంగలో దొక్కి ఓ పక్కన విద్యార్థుల కోసం విజ్ఞానం పేరిట చదువులు చెప్తామని చెప్పి వేలాది రూపాయలు విద్యార్థుల తల్లిదండ్రుల నుండి దండుకొని మరి బోధిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అదంతా డొల్లా. 590 మార్కులు లేకపోతే ఎన్ని మార్కులు వచ్చినా వ్యాపారం కోసం, వాణిజ్యం కోసం కేవలం 10వ తరగతి పరీక్షలు మొదలయ్యే 25 రోజులు, 20 రోజుల ముందు నుంచే కొన్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేటు ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వీటిపైన ఆ విద్యా సంస్థల పైన పెద్ద ఎత్తున చర్యలు తీసుకొని 10వ తరగతికి సంబంధించినటువంటి మౌలికమైన విలువలు కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కొంతమంది ఉపాధ్యాయులు, కొన్ని యాజమాన్యాలు, కొంతమంది పాఠశాలలు ఉన్నాయి, విద్యార్థుల కోసం పనిచేస్తూ ఉన్నారు, విద్యార్థుల భవిష్యత్తు కోసం పనిచేస్తున్నారు. అలాంటి విద్యార్థుల యొక్క విజ్ఞానాన్ని తాకట్టు పెట్టడం కాకపోతే ప్రశ్నాపత్రాలు అమ్ముకోవడం ఏంటి, ప్రశ్నాపత్రాలు లీకుల వ్యవహారం ఏంటి? ఇంత దౌర్భాగ్యమైనటువంటి వ్యవస్థను ఇవాళ జిల్లాలో పెంచి పోస్తున్నటువంటి మార్కెట్ మాఫియా గ్యాంగ్ను వెంటనే అరికట్టకపోతే పెద్ద ఎత్తున పెను ప్రమాదం ఏర్పడేటువంటి రోజులు మనం చూస్తాం. కాబట్టి వెంటనే ఈ యొక్క మాఫియా ఏదైతే ఉందో, లీకుల మాఫియా, వీటిని మరింత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి వెంటనే మరికొంతమంది ఈ వ్యవహారంలో ఉన్నారు, అలాంటి వారందరినీ క్రిమినల్ కేసులు నమోదు చేసి ఆ పాఠశాల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి, గుర్తింపునే రద్దు చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.